వేమనపల్లి మండలాధ్యక్షులు శ్రీ ఏట మధుకర్ గారి మృతదేహాన్ని చూసి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. వారు నిన్న తెల్లవారుజామున ఆత్మహత్యకు పాల్పడడం, సూసైడ్ నోట్ రాసుకోవడం, సూసైడ్ నోట్లో ముగ్గురు కాంగ్రెస్ నాయకుల పేర్లు ప్రస్తావించడం, ఈ ప్రాంత ప్రజలను, ఈ ప్రాంత ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాంగ్రెస్ నాయకులు కూనీ చేస్తున్నారో తేటతెల్లమైంది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఆత్మహత్యకు ప్రేరేపించిన ఎస్ఐ గారు, ముగ్గురు కాంగ్రెస్ నాయకులు, వీరి మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ముగ్గురు వ్యక్తులు ఉన్నారో వారికి వారిని అబెట్మెంట్ సూసైడ్ సెక్షన్ కింద తక్షణం నాన్ బెయిలబుల్ కేసు పెట్టి వారిని అరెస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఎస్ఐ గారిని సిపి గారికి అటాచ్ చేసినాం, కమిషనరేట్కి అటాచ్ చేసినామని చెప్తున్నారు. వారిని సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ కోరుతోంది. ఎందుకంటే అర్ధరాత్రి పూట వారిని వచ్చి ఇబ్బందులు పెట్టడం, వారిని అరెస్ట్ చేస్తామని చెప్పి ఈ వారిని నానా చిత్రహింసలు పెడితే మానసిక వేదన గురై వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు ఒక గొంతుకలాగా నిలిచిన వ్యక్తిని ఏట మధుకర్ గారిని అడ్డు తొలగిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఇష్టారీతిన వ్యవహరించవచ్చు అని చెప్పి కుట్రతోటి ఈ వ్యవహారం నడి.